Hi friends, welcome to our channel Telugu Muchata. Tollywood hero Ram Charan గురించి తెలుగు ప్రేక్షకులకు ఎంత చెప్పినా తక్కువని చెప్పాలి. అయితే తాజాగా ram charan మార్చి ఇరవై ఏడున తన నలభైవ పుట్టినరోజు వేడుకలను ఎంతో గ్రాండ్ గా జరుపుకున్నారు. ఈసారి పుట్టినరోజును మెగా ఫ్యామిలీ ఫలక్నుమా ప్యాలెస్ లో గ్రాండ్ గా సెలబ్రేట్ చేశారు. ఫ్యామిలీతో పాటు దగ్గర స్నేహితుల సమక్షంలో చరణ్ పుట్టినరోజు వేడుకలు జరిగాయి. మరి ఈ వేడుకకు సంబంధించిన బ్యూటిఫుల్ ఫోటోలను చరణ్ భార్య అయిన ఉపాసన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. మార్చి ఇరవై ఏడు ఎప్పటికీ గ్రేట్ఫుల్ గా ఉంటాను. ఈ రోజును ఇంత ప్రత్యేకంగా మలిచిన అందరికీ కృతజ్ఞతలని రాసుకొచ్చారు. మొదటి ఫోటోలో చిరంజీవి, సురేఖ, ram charan, ఉపాసనతో పాటు సుష్మిత కొణిదెల కూడా ఉన్నారు. ఇక తర్వాత ఫోటోల్లో చరణ్ ఫ్రెండ్స్ ఉండగా, ఇక తర్వాత ఫోటోలో చిరంజీవికి క్లోజ్ ఫ్రెండ్ అయిన కింగ్ నాగార్జున ఉన్నారు. ఇక ఈ వేడుకలలో అల్లు ఫ్యామిలీ మాత్రం కనిపించలేదని చెప్పాలి. ఇక చరణ్ పుట్టినరోజుకు మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, విజయ్ దేవరకొండ వంటి హీరోలు సోషల్ మీడియా వేదికగా బర్త్డే శుభాకాంక్షలు తెలియజేశారు. కానీ అల్లు ఫ్యామిలీ మాత్రం చరణ్ కోసం సోషల్ మీడియాలో ఎటువంటి పోస్టులు కూడా పెట్టలేదు. ఇప్పుడు బర్త్డే పార్టీలో కూడా అల్లు ఫ్యామిలీ లేకపోవడంతో ఫ్యాన్స్ రకరకాలుగా అభిప్రాయపడుతున్నారు. ఇక ram charan తాజాగా గేమ్ చేంజర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. ఇక ఈ సినిమా శంకర్ దర్శకత్వం వహించారు. ప్రస్తుతం చరణ్ బుచ్చిబాబుతో పెద్ది అనే సినిమా చేస్తున్నారు. ఇందులో శ్రీదేవి కూతురైన జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తున్నారు. కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇక ఈ విషయం తెలుసుకున్న అభిమానులు కూడా చరణ్ కి బర్త్డే విషెస్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.